హాయ్ అండి, హలో. ఈరోజు మా ఇంట్లో కర్రీలు మటన్ మామిడికాయ సింపుల్గా చేసుకునే వైట్ రైస్, వైట్ బిర్యానీ ఈ రెండు చేశానండి. చాలా సింపుల్గా సింపుల్గా పావు కిలో మటన్ అండి. శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు కోసుకుని నూనెలో వేయించుకోవాలండి బాగాను. బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం పసుపు, ఉప్పు కూడా వేస్తే ఉల్లిపాయ బాగా మగ్గుతుంది. తర్వాత నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కొంచెం వేగనివ్వాలండి. తర్వాత మటన్ వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి అందులోను. కొంచెం మసాలా అండి, గరం మసాలా అది. ఆ మసాలా కూడా వేసి ఒక రెండు నిమిషాలు అలాగా అందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేదాకా. తర్వాత రెండు నిమిషాలు కారం వేసుకోవాలండి. చూడండి బాగా ఉడికిపోయింది. కొంచెం కారం, మటన్ కాదండి, కొంచెం ఇది కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. సగం వరకు కుక్ అయిపోయిందంటే కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ రెండు మూడు విజిల్ వచ్చే వరకు కొంచెం ఉడకనిస్తే బాగా కుక్ అవుతుందండి. మటన్ బాగా మెత్తగా ఉంటుంది.
విజిల్ పెట్టేస్తున్నానండి. విజిల్ పెట్టి మూడు మూడు నాలుగు విజిల్ చేసుకుంటే బాగా కుక్ అవుతుందండి. ఇలాగ వైట్ రైస్ అండి, వైట్ బిర్యానీ చాలా సింపుల్గా అయిపోతాయండి వంటలు. ఎక్కువ ఖర్చు కాకుండా సింపుల్గా అయిపోయే ఖర్చు వంటలు అంటే ఇలాగ ఉంటాయండి. టేస్ట్ ఉంటుంది, కూరలు కూడా బాగుంటాయండి. ఇలాగా ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, రెండు బిర్యానీ ఆకులు. నేను ఎంతో చేయలేదండి, ఒక గ్లాసు బియ్యం మట్టుగా చేశాను. ఒక అర కేజీ బియ్యం ఉంటాయండి అంతే. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అండి. కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఆ గ్లాసు బియ్యం కూర ఉడికిపోయిందండి, విజిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. అయిపోయింది మామిడికాయ ముక్కలు. ఇందాక కొంచెం మసాలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఉన్నది మిగిలింది వేసేసుకోవాలి. ఇది ఏట మాసం మామిడికాయ. ఇలా వండుకుంటే సూపర్గా ఉంటుంది. మీరు వండి మీరు ట్రై చేయండి.
అంతే అండి, దగ్గరగా అయిపోయింది కూర, రెడీ అయిపోయింది. బిర్యానీ కూడా అయిపోవచ్చిందండి. ఒక పక్కనది ఒక పక్కనది రెండు కూడా ఒక అరగంటలో అయిపోయింది వంట. చాలా సింపుల్గా చేసుకునే వంటలండి ఇవి. ఖర్చు తక్కువ, స్టే టేస్ట్ ఎక్కువ, ఘాటు ఉండదు, చాలా బాగుంటుంది. అలాగా చూడండి, ఎంతో రుచిగా ఉండే మటన్ మామిడికాయ బిర్యానీ, వైట్ రైస్ బిర్యానీ అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thanks you very much.